ఫ్రెండ్స్, చాలాసార్లు చెప్పా, మళ్ళీ మళ్ళీ చెప్పడానికి గల కారణం ఏంటంటే తక్కువ ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్స్. ఒక 4,000 రూపాయలు పెడితే మీకు నెలకు ఒక 70-80 వేలు, లక్ష వస్తుందంటే ఎంత ప్రాఫిట్ ఒకసారి ఊహించుకోండి. ఇప్పుడు ఇది ఉంది ఈ దానిమ్మ పండ్లు, ఇప్పుడు ఈ సైజు ఇప్పుడు నా ఫ్రెండ్ కొన్నాడు అన్నమాట. ఇది ఇప్పుడు కిలో అంటే మీకు 400 అంటే 3 100 రూపాయలు అని చెప్పి 4 పండ్లు ఇచ్చారన్నమాట. 3 100 కానీ 100కి 4 ఇచ్చారు, అంటే ఒకటి 25 రూపాయలు పడింది. సో ఈ సైజు దానిమ్మ వచ్చి యాక్చువల్లీ బాక్స్కి 10 కిలోలు వస్తాయి. బాక్స్ అనేది 10 కిలోలు. ఆ 10 కిలోల బాక్సుల్లో మీకు సుమారు ఈ సైజు అయితే 60 కాయల వరకు నిలబడతాయి. ఇప్పుడు చూస్తున్నారు చూడండి ఈ సైజు దానిమ్మ అనేది సైజుని బట్టి రేటు ఉంటుంది, ఓకేనా? సో చిన్న చిన్న సైజులు వస్తాయి, అవి కిలోల లెక్కన ఇచ్చేస్తూ ఉంటారు. కిలో 100 రూపాయలు అని సిటీ అవుట్స్కట్స్లో వేసి అమ్ముతుంటారు. అలా కాదు, ఈ సైజు నేను చెప్పేది ఇప్పుడు బాగుంది చూడండి సైజు. ఈ సైజు అయితే మీకు 10 కిలోల్లో 60 వరకు నిలబడతాయి. మీకు బాక్స్ వచ్చి 700 రూపాయలు అలా పడుద్ది, 7, 750, 8 అలా పడుద్ది అనమాట. దీనికన్నా ఫస్ట్ A1 quality ఉంది, అదైతే మాత్రం మీకు 1000, 1200 పడుద్ది బాక్స్. సో అంటే క్వాలిటీని బట్టి రేటు. ఈ క్వాలిటీ మీకు 700 పడుద్ది, 10 కిలోలు 60 కాయలు వస్తాయి, 60 పళ్ళు వస్తాయి. ఇప్పుడు ఇతను ఎంతకు అమ్మాడు? 100కి 4 అమ్మాడు, అంటే ఒకటి 25, అంటే 60 ఇంటూ 25 లెక్కేసుకోండి. 60 ఇంటూ 25 అంటే ఒక బాక్స్ అమ్మితే 1500 రూపాయలు వస్తాయి. ఒక బాక్స్ ఎంత పడింది? 700 పడింది. మీరు ఒక 5 బాక్సులు ఫస్ట్ కొనుక్కుంటున్నారు, వ్యాపారం పెట్టుకుంటున్నారంటే ఎంత పెట్టుబడి కావాలి? 3500 కావాలి పెట్టుబడి. సో ఆ 3500తో మీరు స్టార్ట్ చేస్తే 5 బాక్సుల మీద ఒక బాక్స్ అమ్మితే మనకి 1500 మిగులుతుంది. 5 బాక్సులు అమ్మితే ఎంత? 7500 రూపాయలు, ఓకేనా? అంటే దీంట్లో ప్రాఫిట్ ఎంత? ఒక బాక్స్ 800, 700 పడింది, 800 ప్రాఫిట్. అంటే ఒక బాక్స్కి 800 అంటే 5 బాక్సులకి 4000 రూపాయలు ప్రాఫిట్. పెట్టుబడి ఎంత? 3500. ప్రాఫిట్ ఎంత? 4000 రూపాయలు. సో ఒక రోజుకి 5 బాక్సులు అమ్ముతావా అంటే అమ్మితే 4000 ఆదాయం. 2 బాక్సులే అమ్మారనుకోండి ఒక రోజుకి 1600 ఆదాయం. నెలకి ఎంత? 48,000. కరెక్టా కాదా? అదే 5 బాక్సులు సిటీలో పెట్టుకున్నారండి మీరు, మెయిన్ సిటీ, మంచి సిటీ హైదరాబాద్, మంచి వరంగల్, అలా పట్టణ ప్రాంతాల్లో పెట్టుకున్నారంటే 4 బాక్సులు 5 బాక్సులు ఈజీగా సేల్ అవుతాయి. అంటే రోజుకి 4000 రూపాయలు పక్కన పడేయచ్చు, నెలకి 1,20,000. సో నేను చెప్పింది కరెక్టా కాదా అనేది మీరు బాటసింగారం మార్కెట్ ఉంది మీకు హైదరాబాద్లో, చక్కగా అక్కడికి మార్నింగ్ వెళ్ళిపోయారంటే వేలం పాట ఉంటుంది చూడండి. వచ్చే క్వాలిటీని మాల్ని బట్టి రేట్ అనేది ఉంటుంది, బాక్స్ అనేది, బాక్స్ రేట్. సో కొన్ని బాక్సులు 560, 600, 650 పడుద్ది. కొన్ని బాక్సులు 1000, 1100, 1200 పడతాయి. ఎందుకంటే క్వాలిటీ, ఆ మాల్ క్వాలిటీ ఎలా ఉందో దాన్ని బట్టి రేటు ఉంటాయి. వేలం పాట ఉంటుంది, మీరైనా వెళ్ళి మాట్లాడుకోవచ్చు, పాడుకోవచ్చు. ఒక 10 బాక్సులు మీరు ట్రావెల్స్ బస్సులో వేసుకొని వచ్చేయచ్చు. ఆ 1000 రూపాయలు ఒకేసారి అంటే ఎక్కువ తెచ్చుకుంటే మంచిదన్నమాట మీ ప్రాంతంలో. సో రెగ్యులర్గా పంపిస్తారా అనేది కూడా అక్కడ ఎవరితో అయినా మాట్లాడుకొని మీరు సెట్ చేసుకోవచ్చు. మంచి బిజినెస్ ఫ్రెండ్స్, ట్రై చేయండి.